Hello friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజైతే నేను ఇంట్లో పప్పు లేకుండానే ఎవరైనా పప్పు పదార్థాలు తినకూడదు అంటే ఇలా కోవాతోనైతే మనం బూరెలు చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. పప్పు బూరెల కన్నా ఇవే టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు చేశారంటే ఇంకా పప్పు బూరెలు చెయ్య చేయరు, అంత బాగుంటాయి. బట్ కానీ ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. అప్పటికప్పుడే తింటామనే ముందలు వేసుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి. అంటే చల్లారిపోయినా కూడా బాగుంటాయి. వేడిగా అయితే ఇంకొక నాలుగు ఎక్కువ తింటారు కదా అది. సో పావు లీటర్ పాలకి అయితే ఓ పది పది పన్నెండు బూరెలు అయితే అవుతాయండి, మనం చేసుకున్న సైజుని బట్టి. ఇది పిండి రుబ్బేసి పక్కన పెట్టుకొని, సో కోవా అయితే మనం పట్టే పాలు బాగా మరిగిపోయిన తర్వాత కొంచెం చక్కెర కానీ అలాగే లేదు బెల్లం కానీ, బెల్లం అయితే వేస్తాను నేను ఎప్పుడూను, ఈసారి మాత్రం పంచదార వేసాను. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ లేదో చెక్ చేసుకొని మనకు సైజుకు తగ్గట్టు, అంటే ఏ సైజు చేయాలనుకుంటే ఆ సైజు బూరెలు చేసుకొని ఉండల్లాగా అది వన్ బై వన్ ఇందులో డీప్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని వన్ బై వన్ మనం వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని తీసుకోవడమేనండి. చిన్న మిస్టేక్ అయితే చేశానండి నేను, అంటే కొంచెం క్వాంటిటీ కదా ఆయిల్ కొద్దిగా వేసాను, ఎక్కువ వేస్తే కొంచెం రౌండ్గా గోల్గా వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి బూరెలు కూడా, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు చెయ్యండి. సో ఫ్రెండ్స్, ఈ నేను చేసే రెసిపీస్ అయితే మీకు ఎలా అనిపిస్తున్నాయి, ఏంటి బాగున్నాయా లేదా, ఇంకా మీకు ఎలాంటి వెరైటీస్ అయితే కావాలి నాకైతే కామెంట్ చేయండి. ఈ బూరెలు మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకోండి, ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి పెడితే ఇంకా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగా ఉన్నాయి అని అంటారు. ఇంట్లో వాళ్ళందరూ కాంప్లిమెంట్ ఇచ్చేస్తారు, అంత బాగుంటాయి. పిల్లలు అవని హస్బెండ్ అవని ఎవరైనా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి, మంచి మంచి వెరైటీస్ చేస్తావు నువ్వు అన్ని కాంప్లిమెంట్ అయితే మీకు ఇస్తారు. సో నా నేను దానికి గ్యారంటీ, చాలా బాగా ఇస్తారండి. చూడండి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అయితే వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వేడివేడిగా సర్వ్ చేశారనుకోండి గెస్ట్లకి, వాళ్ళు ఒకటి ప్లేస్లో నాలుగైదు తింటారు, అంత బాగుంటాయి. సో మనకి పప్పు లేకుండానే పావు లీటర్ పాలతోనే ఇంత మంచి రెసిపీ బూరెలు అయితే రెడీ అయిపోతాయండి. సో నేను చెప్పాను కదా బూరెల్లోని ఇది ఐదో రెసిపీ. ఇంకా మీకు మూడు నాలుగు వెరైటీస్ అయితే చూపిస్తాను. సో అది కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను మీకు. ఓకే, ఇదిగోండి నేనైతే ఒక బూర తీసుకొని తిన్నాను. అది వేడి వేడిగా ఉంది, నోరు కాలుతుంది, ఇంకా నేను ఆగి ఆగి తింటున్నాను. అది ఇగోండి లోపల కోవా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, అస్సలు ఆయిల్ కూడా పీల్చదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోదండి ఫ్రెండ్.